రెండేళ్ల నుండి IR, డిఆర్ లేవు. మూడేళ్ల నుండి సరెండర్ లీవులు లేవు. సిపిఎస్ రద్దు ఊసే లేదు. ఏపీజీఈఏ గుంటూరు జిల్లా అధ్యక్షుడు చాంద్ బాషా ఆవేదనండి. ప్రభుత్వ ఉద్యోగులకు రెండేళ్లుగా పీఆర్సీ లేదని, డిఏ, IR లేవని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు సయ్యద్ చాంద్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు. మూడేళ్ల నుండి సరెండర్ లీవు లేదని, చివరకు సిపిఎస్ రద్దు ఊసే లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు పూర్తి చేసుకున్నా ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులు సమస్యలు పరిష్కరించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం గుంటూరు ప్రభుత్వ వైద్య కళాశాల ఆవరణలోని అసోసియేషన్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో చాంద్ బాషా మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలు తక్షణం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కేబినెట్ సబ్ కమిటీ నియమించి సమస్యలు పరిష్కరించాలన్నారు. లేకుంటే ఉద్యోగులు ధర్నా పోరాటానికి సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. కార్యక్రమంలో జిల్లా కోశాధికారి పోతురాజు, ఉపాధ్యక్షుడు రెహమాన్, సంయుక్త కార్యదర్శి లక్ష్మీనారాయణ, కోటా సాహెబ్, నగర శాఖ అధ్యక్షుడు వై నాగేశ్వరరావు, నగర శాఖ ఆర్గనైజింగ్ కార్యదర్శి పెదరత్తయ్య జాను, నగర శాఖ కోశాధికారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారండి. అలాగే ఇక వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయకపోవడంతో రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ పింఛనుదారుల్లో ఆందోళన నెలకొందని, తక్షణమే 12వ పీఆర్సీ ఏర్పాటు చేయాలని ఫెఫ్టో జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రావు డిమాండ్ చేశారు. కలెక్టరేట్ వద్ద ఫెఫ్టో ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రావు మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వం కాలయాపన చేసిందని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్దారులు ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించారన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పాటై 9 నెలలు గడిచినా వేతన సంఘం ఏర్పాటు ఊసే లేదన్నారు. మధ్యంతర భృతి బకాయిలు చెల్లించాలని, కారుణ్య నియామకాలు చేపట్టాలని, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఫెఫ్టో ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫెఫ్టో జిల్లా వైస్ చైర్మన్ వెంకటరమణ, కార్యదర్శి మహేశ్వరరావు, వికాస్, ధనుంజయ్, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.